నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. Praise the Lord. ఈ రోజున మనం చిన్న చిన్న విషయాలు పడిపోతున్నామంటే, చిన్న చిన్న యొక్క పాపాలు చేస్తున్నామంటే కారణం ఏదో తెలుసా? మనలో వాక్యం లేకపోవడం వల్లే. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అవునా కదా? ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నట్టు ఈ భక్తుడు అంటున్నాడు కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. Praise the Lord. ఎవరి యొక్క హృదయములో వాక్యం ఉండిద్దో వాళ్ళ జీవితంలో పాపమే ఉండదంట. Praise the Lord. హల్లెలూయా. ఇప్పుడు యోసేపు మనందరికీ తెలిసిన వ్యక్తే, వాస్తవమే కదా? ఐగుప్తు దేశానికి ఇంకెక్కువయ్యాడు. Praise the Lord. హల్లెలూయా. ఇప్పుడు ఆ రాజు అంతా కూడా అతని చేతికి ఇచ్చిన తర్వాత తన భార్య వచ్చి ఇదిగో పాపం చేయడానికి ప్రేరేపించినప్పుడు, ప్రైజ్ the lord, అప్పుడు ఒక మాట అంటాడు, అమ్మా రాణి గారు, రాజు అన్ని అప్పగించాడు, అన్నిటి మీద నాకు అధికారం ఉంది, కానీ నిన్ను తప్ప అన్నాడు. Praise the Lord. హల్లెలూయా. పాపం చేయడానికి కూడా ఆయన చేయొచ్చు. దేవుని స్తోత్రం చేద్దామా? ఎందుకు చేయలేదు చెప్పండి? చుట్టుపక్కల కూడా ఎవరు లేరు. ఇప్పుడు దావీదు జీవితానికి వెళ్దాం. దావీదు రాజనగరం మీద అటు ఇటు తిరుగుతున్న సమయంలో మిద్దె మీద నుంచి, రాజనగరం మీద నుంచి స్నానం చేస్తున్నటువంటి స్త్రీని చూశాడు. Praise the Lord. ఏదో ఒకసారి చూశాడులే అని వదిలేయలా, ఆమె దూతను పంపించి పిలిపించాడు. Praise the Lord. ఇక్కడ యేసు మాత్రము స్త్రీయే వచ్చి నన్ను సేవించు, స్త్రీయే వచ్చి పాపం చేయమని అలా అనుదినం రోజు కూడా వెంబడబడిందంట. Praise the Lord. కానీ ఇక్కడ దావీదేమో పాపం ఎందుకు చేశాడు, యేసు పాపం ఎందుకు చేయలేదో చెప్పండి. ఎందుకు స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. దావీదు కూడా దివారాత్రము ధ్యానించాడండి ఈ గ్రంథాన్ని. దివారాత్రం ధ్యానించిన దావీదు, ప్రైజ్ the lord, ధర్మశాస్త్రాన్ని పూస పోకుండా చదివినటువంటి దావీదు ఎక్కడో రాజనగరం మీద అటు ఇటు తిరుగుతున్నటువంటి సమయంలో ఎక్కడో స్నానం చేస్తున్నటువంటి స్త్రీని చూసినప్పుడు అతని హృదయంలో వాక్య విరోధంగా వెళ్తున్నాడు. తెలుసా తెలియదా? Praise the Lord. హల్లెలూయా. ఇక్కడ యేసు విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన రాజ్యంలో, ఆయన నగరంలో అంతా కూడా అతని చేతికి ఇచ్చినప్పుడు కూడా ఆ భార్య తప్ప పాపము చేయడానికి ప్రేరేపించినప్పుడు కూడా కుదరదంటే కుదరదు అన్నాడు. ఇటువంటి దుష్ట కార్యము దేవుని ఎదుట నేను చేయను అన్నాడు. Praise the Lord. ఇప్పుడు దావీదు ఎందుకు చేశాడు, యేసు ఎందుకు చేయలేదు? Praise the Lord. హల్లెలూయా. ఇద్దరు భక్తులే, మీకు కాదట్లా. ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించాడంట. దుష్టు మార్గం వెళ్ళలేదంట, అపవాసుతో అస్సలు కూర్చోలేదు. యెహోవా ధర్మశాస్త్రం అంది రోజుకి ఏడు సార్లు స్తుతించేవాడు 3 రోజులు మూడు సార్లు ప్రార్థించినాడు. దావీదు జీవితంలోకి అపవాది ఎలా తొంగి చూశాడు, ఎలా వెళ్ళాడు? దేవునికి స్తోత్రం చెప్పాలా? అంటే దావీదు అపవాదికి చోటిచ్చాడు. ఇప్పుడు తన హృదయము కూడా అపవాది ప్రేరేపణతో ఉన్న దావీదుకు. ఇప్పుడు యోసేపు పాపము చేయకుండా కారణం ఏం తెలుసా? ఆయన హృదయం అంతా కూడా దేవుడితో నింపబడిందంట. దేవుని స్తోత్రం చేద్దామా? ఇది దాచుకోవటం. Praise the Lord. యేసు పాపం చేస్తున్నప్పుడు ఆ స్త్రీ తప్ప ఆ ప్రాంతంలో ఎవరు లేరు. ఆ ఇంటిలోనే చేయడానికి వచ్చినప్పుడు కూడా తన వస్త్రాన్ని చిరిగినప్పుడు ఆమె చేతిలో పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది పరిశుద్ధత అంటే, ఇది పవిత్రమైన జీవితం అంటే వాస్తవేనా? అంటే కారణం ఏంది? తన హృదయంలో ఏముంది? జ్ఞాపకం చేసుకోవాలా. ఇప్పుడు మనం చదువుకున్నాం, అయ్యో నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు. దేవునికి స్తోత్రం చేద్దాం. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు అంటే యేసు యొక్క హృదయంలో ఏముండి ఉండిద్ది? దేవునికి స్తోత్రం చేద్దాం. అంటే ఆయన మనసంతా కూడా దేవుని వాక్యంతో నిండబడింది కాబట్టి పాపము కౌగిలించుకోవడానికి వచ్చినప్పుడు కూడా ఇది వాక్యానికి విరోధం, ఇదిగో పొరుగు వారి ఆశించకూడదు, పొరుగు వారిని ఏది ఆశించకూడదు అని తన హృదయంలో దాబెట్టుకున్న వాక్యాన్ని యోసేపును పొడుస్తూ ఉంది. ఏ తప్పు చేస్తున్నావు, ఏ అటు వెళ్ళకూడదు, ఆమె నీ భార్య కాదు, ఇదిగో ఒకరికి భర్త, ఇంకొకరికి భార్య పని చేయకూడదని లోపల ఉన్నటువంటి వాక్యము అతను ఏం చేస్తుందంట? పొడుస్తూ ఉంది. అందుకని పాపం నుంచి లగెత్తుకుంటూ వెళ్ళాడు. తర్వాత ప్రపంచానికి ఆహారం పెట్టే గొప్పవాడిగా. అంటే దేవుడు ఒక్కొక్కసారి మనం కూడా పరీక్షిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇప్పుడు యోసేపు వాళ్ళ తప్పిపోయినట్టయితే అక్కడ ఆహారం పెట్టేవాడు అయ్యేవాడు? ఒకసారి దేవుడు మన జీవితంలో కూడా పరీక్షిస్తూ ఉంటాడు. కఠినమైనటువంటి స్థితిలో తీసుకెళ్తాడు. సమస్తము కూడా కోల్పోయినప్పుడు కూడా, బంధువులు కూడా మాట్లాడినప్పుడు కూడా, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరు కూడా, మానవులు ఎవరు కూడా రాకుండా కూడా చేస్తాడు. అప్పుడు మనం స్తుతించాలి. ఎలా తెలుసా? దరిద్ర లాజరు పురుగులతో కుక్కలు వచ్చి నాకుతున్నప్పుడు కూడా, ఎందుకు ప్రభు నాకు ఈ బ్రతుకిచ్చావు అన్నదంట. ఎందుకు నాకు ఈ స్థితి ఇచ్చావు ప్రభువా, ఛీ, ఏ బ్రతుకు నన్ను చంపేరాదా, ఇంకెంతవరకు ఈ కష్టం అని ఎదుట మళ్ళీ ధనవంతుడు ప్రతిరోజు సన్నపు నారపు వస్త్రాలు కట్టుకున్నప్పుడు కూడా ఏ రోజు కూడా అతని మీద ఈర్ష్య కానీ తన మీద అసూయ కానీ రాలేదంట. ఆయన హృదయంలో ఏముందమ్మా చెప్పండి? ఇది కదా వాక్యం పొరపడం అంటే, ఇది కదా వాక్యం దాపెట్టుకోవటం అంటే, ఇది కదా దేవుడు ప్రేమించడం అంటే. యేసు పాపం నుంచి ఎలాగైతే పారిపోయాడో అంటే నేను నీ ఎదుట పాపం చేయకున్నట్లు. దేవుని స్తోత్రం చేద్దాం.
యోసేపు చేయడానికి చాలా అవకాశం ఉంది, ఎవరు లేరు ఇంట్లో. దేవునికి స్తోత్రం చేద్దామా? అదే పరిస్థితిలో మనం ఉన్నట్టయితే, అదే స్థితిలో మనం ఉన్నట్టయితే, ఎలాగైతే దావీదు బోర్ల పడ్డాడో మనము కూడా అలాగే పడిపోయి, అంటే అతని హృదయంలో వాక్యానికి ఇప్పుడు మనం చెప్పుకుంటే, పోయిన వారం ఏం చెప్పుకుంటే నా మొహం చూస్తున్నారే, అలాగే ఆ సమయం వచ్చేలేకి దావీదు హృదయంలో ఉన్నటువంటి వాక్యం ఎవరు ఎత్తుకెళ్ళారు? అపవాది ఎప్పుడో ఎత్తుకెళ్ళి ఉన్నాడు. ఎత్తకెళ్ళకపోతే ఇదిగో యోసేపు లాగా పారిపోయేవాడు. వాస్తవమే కదా? దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మూడే మూడు పాపాలు చేశాడు తన జీవితంలో దావీదు. మొదటిగా చూశాడు, తర్వాత తన భర్తను చంపించాడు. మూడోది ఇశ్రాయేలు ప్రజలు లెక్కించకూడదంటే సొంత నిర్ణయంతో లెక్కించాడు. Praise the Lord. ఈ మూడు విషయాలే దావీదు జీవితంలో పాపం చేస్తే ఎంతగా ఏడ్చాడు తెలుసా? కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం ఉండేది, నేను రాత్రి వేళ కన్నీటి విడుచుగా నా పరుపు అంట ఎలా అయిందంట? ఎందుకు? మూడు పాపాలకే. దేవునికి స్తోత్రం చేద్దాం. ఎందుకు ఏడుస్తుంటాడు? మూడు పాపాలు చేసినందుకే రాత్రి వేళ తన గదిలో ఏడుస్తే పరుపు తేలికైందంటే ఈ మూడు పాపాలు దిద్దుకోవడానికి, అంటే రేపు నాకు పరలోక రాజ్యంలో స్థానం ఉండిద్దో లేదో, అందుకని ఎంత పశ్చాత్తాపడి ఉంటాడు, ఎంత గుండెలు బాదుకొని ఉంటాడు. అయ్యో తప్పైపోయింది ప్రభు, అయ్యో నేను చేయరాని పాపం చేస్తానయ్యా, నేను ఇశ్రాయేలు ప్రజలకు 12 గోత్రాలకు నన్ను రాజు చేసిన నన్ను ఎక్కడో గొర్రెల దొడ్డిలో తీసుకొచ్చిన నన్ను ఈ స్థితిలో ఉంచిన నన్ను నేను పాపం చేశానా అని బోరు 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 ఏడ్చాడంట. యోసేపు పాపం చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా చేయలేదంటే ఆయన ఒకటే నేర్చుకున్నాడు, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు ఉన్నట్లు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి ఈరోజు మనం పాపం ఎందుకు చేస్తున్నాం? ఎందుకు మాట్లాడిన విషయం తెలుసు కానీ మాట్లాడుతున్నాం అంటే మనలో ఏం లేదు, వాక్యం ఉందా? వాక్యం ఉందంటే మాట్లాడు. మనం ఎవరు చూడట్లేదులే, నేను మాట ఎవరికి తెలియదులే అని అనుకుంటాం. ఇప్పుడు యోసేపు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. నేను చేసిన పాపం ఎవరికి తెలియదు చేయొచ్చు, కానీ ఎవరికి భయపడ్డాడంట? దేవుడికి భయపడ్డాడు. తన హృదయం అంతా కూడా దేవుడికి ఇచ్చేసాడు. తన మనసు అంతా కూడా దేవుడితో నింపబడి ఉంది కాబట్టి పాపాన్ని కౌగిలించుకోవడానికి వచ్చినా కూడా దాన్ని పరిగెత్తుకుంటూ పోయాడు. దేవునికి స్తోత్రం చెప్పాలా? ఇది నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు చెప్పండి, నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాడు. ఇప్పుడు యోసేపు కూడా అంటున్నాడు, అయ్యా నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు కారణం ఏంది? ఇదిగో నీ వాక్యం నన్ను పొడుస్తుంది. ఇది అంగీకారమైనది కాదు. ఇది పొరుగువారి భార్య, పొరుగువారి సొమ్ము, పొరుగువారి ఏది ఆశించకూడదని వాక్యం మనకు తెలుస్తుంది. కాబట్టి అందుకని ఆయన హృదయంలో వాక్యం ఉంది. మరి ఈ రోజున పాపం చేస్తున్నామంటే, చూడరాని దృశ్యం చూస్తున్నాం, ఎలాంటి మార్గం వెళ్తున్నామంటే మనలో ఏం లేనట్టు వాక్యం పని చేయట్లేదు. ఎందుకు స్తోత్రం చెప్పాలా? అది వాక్యం పని చేస్తుంటే మనకు తెలుసు, ఓ ఇది బాగూడదు, ఇది చేయకూడదు, ఇది చూడకూడదు, ఇది మాట్లాడకూడదు అని మనకు తెలుసు.
మరి ఈ రోజున మనం చేసిందే చేస్తున్నాం, చేస్తూనే చేస్తున్నాం అనుకుంటే మనలో వాక్యం అనేది ఎప్పుడో సమాధి చేసాం. దేవుని స్తోత్రం చేద్దాం. ఐదవదిగా అంగీకరించిన వాక్యాన్ని ప్రార్థించి భద్రపరచుకోవాలంట. మనం ఏదైతే వింటున్నామో, ఏ బోధ అయితే వింటున్నామో దాన్ని ఎలా చేయాలన్నా అంగీకరించిన వాక్యాన్ని ప్రార్థన, ఏం ప్రార్థించాలయ్యా? ఈ రోజు విన్న వాక్యాన్ని ఏం చేయాలా? ఈ రోజుతోనే మర్చిపోవాలా? ప్రార్థన చేస్తారా? దేవునికి స్తోత్రం చేస్తారా? అయ్యా, విన్న వాక్యాన్ని మా హృదయం నీరు పోసి ఫలింపదయచేయి. మూడు సార్లు దానికి ఏం చెప్పాడు, ఏం చెప్పాడు, ఏం చెప్పాడు, ఏం చెప్పాడు, ఇలా ఏం చెప్పాడు అన్నది మనం రావాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మళ్ళీ పనిచేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం చేద్దాం. ఒకరు ఎంత పాపం చేసి ఏముందలే అని అనుకుంటే వాళ్ళు అసలు పరిశుద్ధాత్మ లేదు, వాక్యం ఏది లేదు. ఇక్కడ మనం ఇంకో మాట చదువుకుందని 4వ అధ్యాయం, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనం. ఇక్కడ ఏమంటున్నాడు అంటే సొలొమోను ఇక్కడ ప్రార్థించి 21 చదువుకుందాం. నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనివ్వకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవము, వారి సర్వశరీరమునకు ఆరోగ్యము ఇచ్చును. Praise the Lord.
Hallelujah.
ఏంటి అమ్మా చెప్పండి? నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనివ్వకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవము, వారి సర్వశరీరమును ఆరోగ్యమును ఇచ్చును. Praise the Lord. ఏంటి అంటారు? వాక్యమే. Praise the Lord. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. ఇంకో హృదయంలో వాటిని భద్రపరచుకుని, ప్రభా, విన్న వాక్యం మా హృదయం ఉండేలాగా సహాయం చేయి, భద్రపరచుకునే సహాయం చేయి. దేవుని స్తోత్రం. ఇవి ఎప్పుడు పనికి వస్తాయి అంటే మన అనారోగ్యంగా ఉన్నప్పుడు, ఏదైనా కుటుంబ సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు. దేవుని స్తోత్రం ఏదైనా. హల్లెలూయా. ఒక వ్యక్తి అంట ప్రియమైన అతనికి అన్యులు చెప్పేమంట, అన్యులు అంట వాళ్ళు దేవుని నమ్ముకునే వ్యక్తులు కాదు. దేవుని ఎలాగైతే దేవుని కనుగొన్నారు, దేవుని ఇష్టపడ్డారు, కుటుంబం మొత్తం కూడా అంగీకరించారు. Praise the Lord.
Hallelujah.
తల్లిదండ్రులు, ఒక కొడుకు, ఒక కోడలు, మొత్తం నలుగురు ఫ్యామిలీ. వాళ్ళు ఒక ఆటో ఉందంట. Praise the Lord.
Hallelujah.
Auto ఉంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, వాళ్ళు చిన్నప్పుడు గుడిసారు. అలా చిన్నగానే అతను కొడుకు ఆటో నడుపుతూ తన ఏదో చిన్న వ్యవసాయం చేసుకుంటున్నారు. అన్యులు దేవుని గుర్తెరగని ఎలాగైతే దేవుని గుర్తెరిగారు. గుర్తెరిగిన తర్వాత ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక రోజున తన కుమారుడు ఆటో నడుపుతూ వెళ్తుంటే ఆ యొక్క ఆటో ఎక్కినటువంటి స్త్రీ 2 కోట్లు అంట, praise the Lord, ఆటోలను వదిలిపెట్టిపోయిందంట. అర్థమవుతుందా? జ్ఞాపకం చేసుకుని చిన్న మాట నేను ముగిస్తున్నాను. 2 కోట్లు వేసుకునే కోట్లు కాదు, డబ్బులు. Praise the lord. మర్చిపోయి వెళ్ళింది. మర్చిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు తన కొడుకు. ఇంటికి వచ్చిన తర్వాత కాలు చేతులు కడుక్కొని అన్నం తినుకునే సమయం ఆటో చూస్తే ఈ బ్యాగ్ ఏం తెరిచి చూడంగానే అందరూ ఇంట్లోకి వచ్చి చూసిన తర్వాత అన్ని డబ్బులే అంట. Praise the lord. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నువ్వు ఆ పరిస్థితులు, నేను ఆ పరిస్థితులు ఏమంటావు? ఇంకా చిక్కిందిరా సాలని అప్పులన్నీ తెచ్చుకోవాలా, ఈ గృహం పడేసి పెద్ద గృహం కట్టుకోవాలా, ఈ ఆటో తీసేసి పెద్ద లారీ కొనుక్కోవాలా. ఆశ ఉండిద్దా ఉండదా? ఉండిద్దా ఉండదా? ఉండిద్దా? ఎందుకు ఉండదు? ఎలీషా తెలుసుగా, ఎలీషా కింద గేహజీ నయమాను తీసుకొచ్చిన ధనాన్ని గురువు వద్దంటే శిష్యుడు ఏం నేర్చుకున్నాడు? తెలుస్తా ఏం నేర్చుకున్నాడా శిష్యుడికి? ఆ గురువు కాడ ఏం నేర్చుకున్నాడు? ఎన్నాళ్ళు తెలుస్తుందా? ఆయన పక్కన ఉంటూ ఆయన సోదరులు ఆయన పెట్టి తింటూ ఆయన ఏళ్ళు ఆయన ప్రార్థన చేస్తే నువ్వు ముందుకు వెళ్తూ, శిష్యుడు గురువు వద్దంటే ఎలీషా వద్దంటే పోయి ఏం చేసుకున్నాడు? గేహజీ తెచ్చుకున్నాడు. ఏం తెచ్చుకున్నాడు? కొత్త కుష్ఠరోగం తెచ్చి తన కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళాడు. తెలుస్తుందా? ఇంకా మొత్తానికి తలుపులు చూస్తే ఆ 2 బ్యాగు నిండా డబ్బులేనమ్మా, 2 కోట్లు సుమారుగా అంట. ఉంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఏం చేసేవాళ్ళు చెప్పండి? వాళ్ళు అప్పు తీసుకొని మంచిగా లైఫ్ సాగించారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట. Praise the lord. వినండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత, చెప్పిన తర్వాత మొత్తానికి ఆ పోలీసులు పట్టుకొని వాళ్ళ వాళ్ళ సొమ్ము చేసేసారు. దేవునికి స్తోత్రం చూడండి. ఇప్పుడు వాళ్ళకి నలుగురిలో ఒకరికైనా రావాలా, ఏమిద్దాంలే, మళ్ళీ వాళ్ళ అన్యులు, ఏమిద్దాంలే, మనం చూసాం భార్య వచ్చు కదా, ఏమిద్దాంలే, కొన్నాళ్ళు తీసుకుందాం, మన ఇల్లు చూడు ఎట్లుందో, ఆ అబ్బాయి ఒక మంచి లారీ కొనుక్కుందాం అని అనుకోవచ్చు. కానీ వాళ్ళు దేనికి భయపడ్డారు? వాక్యానికి భయపడ్డారు. పొరుగు వారిని ఆశించకూడదు, యథార్థ నీతి తప్పకుండా అన్యులు మళ్ళీ వాళ్ళు యథావిధిగా చేసుకొచ్చిన బ్యాగ్ అలాగే అప్పగిస్తే పోలీసు వాళ్ళు వాళ్ళకి చేర్చారు. Praise the lord. చేర్చిన తర్వాత అలా కొనసాగించి వెళ్ళిపోతున్న సమయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా కొనసాగుతున్నటువంటి సమయంలో వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ ఫ్యామిలీ కదా, తన కోడలు లేవలేక బెడ్ నీళ్ళు అయింది. Praise the lord. ఇంకా కానుపుకి వెళ్ళింది. కానుపు వెళ్ళినటువంటి సమయంలో ఆ మరణించింది. Praise the lord. మరి ఏమైందో తెలియదు. మరి మరణించిన తర్వాత ప్రియమైన దేవునికి బిడ్డలారా, మామ అత్త కొడుకు ఒకటే అంబులెన్స్ తెచ్చుకుని ఇంటికి తీసుకువస్తుంటే ఏడుస్తున్నారంట. Praise the lord.
హల్లెలూయా. ఏం ప్రార్థన చేశారు తెలుసా? ఆ ప్రార్థన, వాళ్ళు చేసిన ప్రార్థన, ఈ అంబులెన్స్ నడిపే వ్యక్తి కూడా ఏడ్చాడంట, పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏడ్చారంట. అక్కడ ఆపి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ వస్తూ ఉంటాయి కదా, అంత ట్రాఫిక్ లో కూడా ఆగిపోయిందంట. దేవుని స్తోత్రం చూడరా, ఏమైంది తెలుసా? అయ్యా, మాకు ధనం దొరికినప్పుడు కూడా నిన్ను నమ్ముకున్నటువంటి మేము యథార్థం బట్టి, నీతిని బట్టి, ఇదిగో పొరుగు ఏది ఆశించలేదు. ఈ రోజున నా కోడలుకును ఇదిగో మరణించింది. దేని ద్వారా? ఏ తప్పు ద్వారా? ఏ పాపం వల్ల? నువ్వు నిజమైన దేవుడు కదా, మరణించినటువంటి వాళ్ళను లేపుతావు కదా, మేము ఏ పాపం చేయకుండా ఇదిగో నిండు గర్భిణి ఎందుకు మరణించిందని కూడా గుండెలు బాదుకుంటూ రోడ్డు మీద ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కన్నీరుగా దుఃఖంతో ఏడుస్తుంటే, ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు అప్పుడు ఆ క్షణం ఆమెకును ఊపిరి పోసాడంట. Praise the Lord. దేవుని స్తోత్రం చేద్దాం. ఎలా సాధ్యమమ్మా? ఇది కదా యథార్థమైన భక్తి అంటే, ఇది కదా యథార్థమైన జీవితం అంటే. 2 కోట్లు దొరికినప్పుడు ఎంచక్కా హ్యాపీగా ఎక్కడికో దూర ప్రాంతానికి వెళ్ళి బ్రతకొచ్చు. కానీ దేవుడికి భయపడి దేవుని మీద నమ్మకం విశ్వాసంగా ఆ కుటుంబము ఇదిగో పలానా రోజు తన కోడలు మరణించిందని నిండు గర్భిణి వాళ్ళు చేసిన ప్రార్థన. ఏం ప్రార్థన? మేము ఎలా బ్రతికామో, ఎలా ఉన్నామో, ఎలా నిజాయితీగా ఉన్నామో నీకు తెలుసయ్యా. మరి ఏ పాపం తెలియదు మాకు. నిన్ను నమ్ముకున్న తర్వాత మా దేవుడు మా సిద్ధాంతం అన్ని పక్కన పెట్టాము. ఇదిగో ఎందుకు వచ్చింది ఈ మరణం, దేని ద్వారా వచ్చింది అని ముగ్గురు కూడా రోడ్డును పడి గోల గోల ఏడుస్తుంటే ఆ చుట్టుపక్కల కూడా ఆశ్చర్యమైపోయి దేవుడు ఆ క్షణమే ఆమె చేయి తట్టి లేపాడంట. Praise the Lord.
హల్లెలూయా.
ఆయన చేసే కార్యాలు ఎంత గొప్ప అమ్మ. అది 2 లక్షలు తీసుకుని ఎన్నాళ్ళు తినేవాళ్ళు? దేవుని స్తోత్రం చేద్దాం. నయమాను తెచ్చిన ధనాన్ని గేహజీ తీసుకొచ్చుకున్నాడు. దేవుని స్తోత్రంగా. తీసుకొచ్చిన ఏమైనా బాధపడ్డాడా? ఊరకొచ్చింది నేను బాధపడ్డాడా? మనం అనుకున్నాడు. అప్పుడు ఒక్కసారి తన గురు, ఏ ఎక్కడికి వెళ్ళావంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. అప్పుడు అంటాడు, నా మనసు నీతో రాలేదా? ఇన్ని సంవత్సరాలు నా పక్కన నేను ఎలాంటి వాడు నీకు తెలియదా? నేను కాదన్నటువంటి ధనాన్ని నువ్వు ఎందుకు తీసుకున్నా గ్రహించి, ఇదిగో నయమానుకు వచ్చిన కుష్ఠరోగం నీకు నీ ఇంటి వరకు సతాస్తాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
తన కుటుంబం అంతా కూడా దేంతో పోయింది? కుష్ఠుడు ఒక్క వ్యక్తి ద్వారా. అదే ఈ నలుగురులో ఒక్కరికైనా ఒక చెడు ఆలోచన ఉన్నట్టయితే వాళ్ళ నలుగురు ఒకటే పని చేస్తుంది, వాక్యం పని చేస్తుంది. పొరుగు వారిది ఇది మన కాదు. వాళ్ళ నిజాయితీ, వాళ్ళ యథార్థతే ఆ కోడలకును ఏముంది, దేవుడు ప్రాణం పోసాడు.
అది భక్తి, అది ప్రార్థన, అది యథార్థత, అది దేవుని వెంబడించడం, అది దేవుని మీద ఆధారపడటం అంటే వాస్తవం కాదా? దేవుని స్తోత్రం చేద్దామా? ఏమంటున్నాడంట? అంగీకరించిన వాక్యాన్ని ప్రార్థన ద్వారా భద్రపరచుకోండి. ఇది వాళ్ళు చేశారు కాబట్టి, అంగీకరించారు కాబట్టి, ఆ ప్రార్థన చేశారు కాబట్టి, యథార్థమైన ప్రార్థన చేశారు కాబట్టి ఆ కోడల్ని దేవుడు ఏం చేశాడంట? ముట్టి స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఏదేమైనప్పుడు కూడా మరి ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి ఇదిగో ఈ రీతిగా తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటంటారు? మనం బాగుండాలని, మన జీవితంలో బాగుండాలి. ఎందుకంటే ఆయన ఉండే స్థలంలో మనం అందరం చూడాలని దేవుడు ఎంతో ఆశతో వేచి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవునికి బిడ్డ, మనలో వాక్యం ప్రయాణం చేస్తూ ఉండాలి. ఎప్పుడు తెరిసిన నోరు దేవుడి మాటలు రావాలి. దేవుని స్తోత్రం చేద్దాం. చివరిగా నేను ఒక మాట ముగిస్తాను.